అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. నువ్వు మాట్లాడిన మాటలకి ఇదొక్కటే దారి అనిపిస్తోంది అన్నాడు ఆతృతగా. ఏంటి సార్ అనింది. నా కాళ్ళు పట్టుకో, అప్పుడు నిన్ను వదిలేస్తాను అన్నాడు అతడి టేబుల్పై కాళ్ళు పెట్టి భూమి ముందుకు చాపి ఊపుతూ. అతను అలా అనగానే షాకింగ్గా చూస్తూ ఉంది భూమి. ఏంటలా చూస్తున్నావు, నీ అహంకారం అడ్డొస్తుందా అంటూ పొగరుగా అడిగాడు. అతని మాటలకి ఆమె ముందు పెట్టిన కాళ్ళని లాగి పడేసి తన్నాలని అనిపిస్తున్నా వీడితో ఎక్కువ గొడవ పెట్టుకుంటే మనకే నష్టమని చాలా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మీ కాళ్ళని పట్టుకుంటే మీ కోపం పోతుంది అంటే ఖచ్చితంగా పట్టుకుంటాను సార్ అనింది పట్టుకోవాలని లేకపోయినా. ఆహా, మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా పట్టేసుకో అన్నాడు. వీడి జిమ్మడా, ఇంత పొగరు చూపిస్తున్నావురా, నిన్ను చూస్తుంటే చంపి పాతరేయాలనిపిస్తోంది. రేయ్, నిన్ను బ్రతికుండగానే కాకులు గద్దెలు పొడుచుకొని తినేయాలి, ఏ ప్రాసి విధవా అంటూ లోపల తిట్టుకుంటూ బయటకి నవ్వు నటిస్తూ ఒక్కో అడుగు వేస్తూ ముందుకొచ్చింది. కమాన్ కమాన్, త్వరగా రా, లేట్ అవుతుంది అన్నాడు అతన్ని చంపేసేలా చూస్తూ. రెండు కాళ్ళని కత్తితో కండగా నరికి కాకులకి గద్దెలకు వేస్తాన్రా అని అతని ముందుకు వచ్చి నిలబడి చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు, పట్టుకో అన్నాడు టేబుల్పై ఉన్న కాళ్ళని కిందకి పెడుతూ. భూమి గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ, ఇప్పుడు నేను పట్టుకునే వరకు వదలడేమో దరిద్రుడు అనుకుంటూ కిందకి వాంగింది కాళ్ళు పట్టుకోవడానికి భూమి. ఇక అతని కాళ్ళు తాకుతాయనగా టక్కున వెనక్కి లాక్కున్నాడు. అతనలా లాక్కోగానే తలెత్తి అతన్ని చూసింది. ఇప్పుడు నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావనుకో, నీ మీద ఉన్న కోపం పోయి మళ్ళీ నీకు పనిష్మెంట్ ఇవ్వాలనిపించదు. అందుకే ఈ కోపం ఇలాగే కంటిన్యూ చేస్తా, నాకు ఇలాగే బాగుంది, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు అక్షయ్. అతని మాటలకి పిచ్చి చూపులు చూస్తూ లేచి నిలబడింది. ఏంటలా చూస్తున్నావు, వెళ్ళిక ఫుడ్ వచ్చింది తినేసేయ్, లేట్ నైట్ అయితే మళ్ళీ ఆరోగ్యం పాడవుతుంది, నీ ఆరోగ్యం పాడైతే నా శాడిజం ఎవరి మీద చూపించాలి అన్నాడు. రేయ్, నువ్వు మనిషివి కాదురా, మనిషి రూపంలో ఉన్న పశువువి, మృగానివి, వాటితో పోల్చినా కానీ అవి బాధపడతాయి అనుకుంటూ, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, ప్లీజ్ సార్ నన్ను ఇంటికి పంపించండి. ఆహా, నువ్వు ఇలా మంచిగా మాట్లాడితే పంపిస్తాను అనుకుంటున్నావా? లేదమ్మా, అస్సలు పంపించను. ఈరోజు నువ్వు ఇక్కడే పడుకోవాలి. లేదు లేదు, వర్క్ చేయాలి, కింద నా తమ్ముడు వెయిట్ చేస్తున్నాడు సార్, వాడు టెన్షన్ పడతాడు, వాడికి నేనేదో ఒకటి చెప్పి పంపిస్తాను కదా, నువ్వేం ఫీల్ అవ్వక. అదిగో డిన్నర్ వచ్చింది, నువ్వు కూడా కూర్చో, ఇద్దరం కలిసి తినేద్దాం.
తినగానే నాకు నిద్రొస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను. ఇంటికి వెళ్ళాలనుంది, కానీ నిన్నొక్కదాన్ని ఆఫీస్లో వదిలి వెళ్ళాలనిపించట్లేదు. అబ్బో నా మీద బానే సింపతి చూపిస్తున్నాడు అని అనుకుందో లేదో, నీ మీద జాలితో కాదులే, మళ్ళీ నా పర్సనల్స్ అన్నీ నువ్వు తెలుసుకొని ఎవరికైనా షేర్ చేస్తే అన్నాడు. రే రే రేయ్, నిన్ను తిట్టడానికి కూడా బూతులు రావట్లేదురా చెత్తనా కొడక అని బండబూతులు తిట్టుకొని తప్పదా అన్నట్లు అతన్ని చూసింది. ఫేస్ డల్గా పెట్టి, నువ్వే రకంగా చూసినా నీ మీద జాలి మాత్రం కలగట్లేదు. ఇంత అమాయకంగా మాట్లాడడం అస్సలు సెట్ అవ్వలేదు. నువ్వు ముందులాగే మాట్లాడు, అలాగే బాగుంటావు. నీ పొగరు, నీ యాటిట్యూడ్ నాకు చాలా బాగా నచ్చింది. మరి నేను తానా అంటే నువ్వు తందానా అనడం ఏం బాలేదు అన్నాడు హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చుంటూ. ఆమెకు వచ్చిన బూతులన్నీ అయిపోవడంతో వెర్రిమొహం వేసుకుని అలాగే చూస్తూ ఉంది అతన్ని. ఏంటలా చూస్తున్నావు? ఎంప్లాయీస్కి ఫుడ్ పెట్టకుండా వర్క్ చేయించుకునే సాడిస్ట్ బాస్ని కాదు నేను. దా ఇలా వచ్చి కూర్చో అన్నాడు. అంతలో భూమి మొబైల్ రింగ్ అవుతుంటే టేబుల్పై ఉన్న మొబైల్ని లిఫ్ట్ చేయబోతుండగా సడన్గా ఆ మొబైల్ నేలను తాకింది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి తలెత్తి చూసింది. ఎదురుగా బాబు సీరియస్గా చూస్తూ కనిపించాడు. ఏంటి నీ ఫోన్లో చిరాకు? ఇంకోసారి నా ముందు కాల్ మాట్లాడి నాకు ఇరిటేషన్ తెప్పించావనుకో, నీకు నీ మొబైల్ కంటికి కనిపించకుండా చేస్తా అని బేస్ వాయిస్లో చెప్పి ఆమె చేయి పట్టి లాక్కొచ్చి చైర్లో కుదేశాడు. కింద పడ్డ మొబైల్ మళ్ళీ రింగ్ అయింది. తీసి స్విచ్ ఆఫ్ చేసి పడేశాడు. అతని శాడిజానికి పౌరుషం పొడుచుకొస్తున్నా ఏం చేయలేని స్థితిలో ఉంది భూమి. సర్విట్ అంటూ ఆర్డర్ వేశాడు. కన్నీళ్లతో అతన్ని చూస్తూ వడ్డించింది. నువ్వు తిను అన్నాడు. నువ్విలా ఏడుస్తుంటే ఎంత బాగుందో తెలుసా? మనసుకి చాలా హాయిగా ఉంది. కంటిన్యూ కంటిన్యూ అన్నాడు. అతను అలా అంటుంటే దుఃఖం పొడుచుకొస్తున్నా అతని ముందు ఏడ్చి వీక్ అవ్వడం ఇష్టం లేక కళ్ళు తుడుచుకొని తింటూ ఉంది. ఇక ఇద్దరూ తినేసి భూమి ఇద్దరి ప్లేట్స్ని తీసి టేబుల్ని క్లీన్ చేసి మళ్ళీ తన వర్క్లో మునిగింది. అలవాటు లేక చాలాసేపటి నుండి వర్క్ చేస్తుండడంతో బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఒళ్ళు విరుచుకుంటూ చేస్తూ ఉంది. ఆమె అలా ఒళ్ళు విరుస్తుంటే తలెత్తి చూశాడు. ఏంటి బాడీ పెయిన్స్ వస్తున్నాయా? మరి జాబ్ అంటే ఊరికేనా? జీతం పుణ్యానికి ఇస్తారా? కష్టపడితేనే కదా జీతం వచ్చేది. తొక్కలో జీతం, నువ్వు వద్దు, నీ జీతం వద్దు, నన్ను వదిలేరా బాబు అనుకుంది మనసులో. ఇక ఆమె వల్ల అవ్వట్లేదు. అలవాటు లేక తెలియకుండానే నిద్ర వచ్చేస్తోంది. కళ్ళు మూస్తూ తెరుస్తూ వర్క్ చేయడానికి కూడా బ్రెయిన్ పని చేయట్లేదు. కాసేపటికి డోర్ నాక్ అయినట్లుగా శబ్దం వినిపిస్తుంటే కునుకు తీస్తున్న భూమి ఉలిక్కిపడి లేచి మెల్లగా డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అవినాష్. అసలేం ఆఫీస్ అక్క, 24 అవర్స్ పని చేయించుకుంటారా?
నీకు ఈ జాబ్ వద్దు ఏం వద్దు, పద ఇంటికి వెళ్దాం. మీ బాస్ ఎవడో నాకు చూపించు అంటూ అరుస్తుంటే, అరవకురా ఇక్కడే ఉన్నాడు చంపేస్తాడు అంటూ తమ్ముని కూల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది భూమి. ప్లీజ్ నీకు దండం పెడతా, సైలెంట్గా ఉండరా. ఇప్పుడు నువ్వు అరిస్తే డైలీ ఇక్కడే ఉంచేసుకుంటాడు, జాబ్ మానేసే అన్నాడు అవినాష్. 6 మంత్స్ వరకు జాబ్ మానేయడానికి లేదు, ఏ ఆఫీస్కి వెళ్ళినా ఇలాగే ఉంటుంది. నువ్వు నోరు మూసుకో, నాన్నగారికి ఏదో ఒకటి చెప్పేసేయ్. ఏదో ఒకటి అంటే ఏం చెప్పాలి? ఇంత నైట్ వరకు ఎవరైనా ఆఫీస్లో ఉంటారా? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నాన్నగారిని ప్రశ్నిస్తే ఏం చెబుతాడు అంటున్న అవినాష్ని కోపంగా చూస్తూ, అంతా నీ వల్లే. ఈ ఆఫీస్కి బాస్ ఎవరో తెలుసా? ఆ రోజు నిన్ను స్కూటీ మీద తీసుకొస్తున్నాను చూడు, నా స్కూటీకి అడ్డొచ్చింది వీడే. కోపంతో వాడిని తిట్టాను, అది మనసులో పెట్టుకొని నా మీద రివెంజ్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పు నేనేం చేయాలి? ఇక్కడి నుండి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. జాబ్ రిజైన్ చేస్తాను అంటే 6 మంత్స్ అగ్రిమెంట్ తీసి నా మొహాన విసిరాడు. ఇప్పుడు నేను జాబ్ రిజైన్ చేస్తే 20 lakh penalty కట్టాల్సి వస్తుంది. ఎక్కడి నుండి తీసుకొస్తా? మూసుకొని జాబ్ చేయడం తప్ప. ఒక 6 నెలలు కష్టపడితే తర్వాత వీడి బారి నుండి తప్పించుకోగలం. సరే అక్క, నువ్వు వచ్చే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను, ఇద్దరం కలిసే వెళ్దాం. నాన్నగారు కాల్ చేస్తే ఏం చెబుతావు? చెప్పేది ముందు ఉన్నదే చెబుదాం. నేను అక్కడ కూర్చుంటాను, నువ్వు వెళ్ళు అన్నాడు అవినాష్ అర్థం చేసుకునేవాడిలా. ఏంటి మీ అక్క తమ్ముళ్ళ మంతనాలు పూర్తయ్యాయా అన్నాడు డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని. అతని వాయిస్కి తల తిప్పి చూశారిద్దరు. మొదటిసారి అక్షయ్ని చూస్తున్న అవినాష్కి కళ్ళు నోరు పెద్దవయ్యాయి. ఎందుకయ్యా అంటే బాబు అందానికి పాప పడిపోవాలి కానీ పాప తమ్ముడు పడిపోయాడు మరి. ఏంటో అతడి 6 pack body, 6.3 height cutout, షార్ప్గా చూస్తున్న కళ్ళు, లైట్ పింక్ కలర్లో ఉన్న స్కిన్ టోన్, మొత్తానికి బాలీవుడ్ హీరోలా కనిపిస్తున్నాడు. హలో మిమ్మల్నే అన్నాడు మళ్ళీ. సార్ నేను తన తమ్ముణ్ణి, మా అక్కని తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు అవినాష్. ఒక్కసారిగా తమ్ముడు మాటల్లో చేంజ్ కనిపిస్తుంటే తల తిప్పి తమ్ముని చూసింది. పల్లికిలిస్తూ కనిపించాడు. నవ్వింది. చాలు కానీ గెటౌట్ అన్నాడు అవినాష్ని చూసి. అయ్యో ఎందుకు సార్, మా అక్కని తీసుకెళ్దామని వచ్చాను. అచ్చా, ఇప్పటివరకేమో వాడు వీడు అని తెగ బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడేంటి సార్ అని సంబోధిస్తున్నావు అన్నాడు. వామ్మో కొంపదీసి వినేశాడా అనుకుంటూ భయం భయంగా చూస్తూ ఉంది భూమి. ఏంటి గెట్ లాస్ట్. సార్ ప్లీజ్ మీకు దండం పెడతాను, మా అక్కని వదిలి నేను వెళ్ళలేను, నేను ఇక్కడే అక్కడ దూరంగా కూర్చుంటాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను ప్లీజ్ సార్ అంటుంటే అవినాష్ కాలర్ పట్టి, ఇంకోసారి నీ నోట్లో నుండి నా ఊసు వచ్చిందంటే అక్కడే చంపి పొడుస్తా, పో ఇక్కడి నుండి అంటూ విసురుగా వదిలాడు. అతని కోపాన్ని చూస్తున్న అవినాష్కి భయం వేసి అక్కడి నుండి అలాగే దూరంగా వెళ్ళిపోయాడు. తల తిప్పి భూమిని షార్ప్గా చూశాడు. అప్పటికే కోపం ఆవేశంతో చూస్తున్న భూమి అతని చూపులకి భయపడి కళ్ళు కిందకి దించేసింది. అక్షయ్ ఆమెను ఓ చూపు చూసి లోపలికి వెళ్ళిపోతే అతని వెనకాల వెళ్ళింది భూమి కూడా. డోర్ని దడేలన వేశాడు అక్షయ్. నేనేమైనా వీడి పెళ్ళాన్నా? నన్ను లోపలికి తీసుకొచ్చి డోర్ అలా వేస్తున్నాడు? ఛీ, నా బ్రతుకు చెడా, ఇంత దరిద్రంగా తయారైంది అని తిట్టుకుంటూ తన డెస్క్ దగ్గర కూర్చుంది భూమి. చిటికేశాడు. తల తిప్పి చూసింది. ఏంటి నాకు రెస్పెక్ట్ ఇస్తానని చెప్పి అలా రెస్పెక్ట్ లేకుండా నీ ఇష్టానికి నీ తమ్ముడి దగ్గర మాట్లాడుతున్నావు? నీ గురించి నాకు తెలిసే, నువ్వు పెద్ద కంచువి. నీ గురించి తెలిసే నేను ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాను. నా దగ్గర నాటకాలు చేస్తూ రెస్పెక్ట్ ఇస్తున్నట్లు నటిస్తూ నాకు బిస్కెట్లు వేస్తూ ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావా? శబాష్, ఈ ఇయర్ ఆస్కార్ అవార్డ్ నీకు ఇవ్వాలనిపిస్తోంది. రియల్లీ ఏమంటావ్, ఇప్పించమంటావా అన్నాడు అక్షయ్. సారీ సార్, మిమ్మల్ని కావాలని అనలేదు, మా తమ్ముడికి అర్థం కావాలని అలా చెప్పాను సార్. ఇంకెప్పుడు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడను. నీ కటౌట్ చూస్తుంటే నాకు తేడా అనిపిస్తుంది. నీ మనసులో ఒకటి పెట్టుకొని బయటకొకటి మాట్లాడుతున్నావు, నాకు అర్థమవుతోంది అంటుంటే వే అన్నందుకు నోరు కళ్ళు తెరిచి అతన్ని చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు? మీరు ఏమైనా అనండి కానీ వే అని మాత్రం అనకండి సార్, నాకు చాలా బాధేస్తుంది. అవునా, నీకు బాధేస్తుంది అంటే నేను ఖచ్చితంగా అంటాను వే అన్నాడు. పిచ్చి విధవా, ఏం మనిషివిరా నువ్వు, ఇంత దరిద్రంగా ఉన్నావు? బాబోయ్, వీడి శాడిజంతో నన్ను రోస్ట్ చేసుకొని తినేలా ఉన్నాడు. ఈ కాపరా రై, తట్టుకోలేకపోతున్నాను అని గునుక్కుంటూ బయటకి నవ్వు నటిస్తూ, నువ్వు లోపల ఎంత తిట్టుకుంటున్నావో నాకు బాగా తెలుసు. నీ ఇష్టం వచ్చినట్లు తిట్టుకో, నీ తిట్లకి నేను న్యాయం చేస్తాను. కూర్చో, ఈరోజు ఇక్కడే ఉండి వర్క్ మొత్తం ఫినిష్ చేసి ప్లీజ్ మీకు దండం పెడతాను, నాకు చాలా నిద్రొస్తుంది, ఇంటికి వెళ్ళి పడుకుంటాను సార్. నిద్రొస్తుందా? నిద్ర రాకుండా చూసుకోవడానికి నేనున్నానుగా. నా నిద్రని మీరెలా ఆపుతారు సార్? ఎలా అంటే నువ్వు నిద్రపోయిన ప్రతిసారి ఇదిగో ఈ పేపర్ వెయిట్ ఉంది కదా, దాన్ని నీ తల మీదకి విసురుతాను, అప్పుడు దెబ్బకు లేచి కూర్చుంటావు, అర్థమవుతుందా అన్నాడు. బాబోయ్, వీడు సాడిస్ట్ కాదు, బాస్ రూపంలో ఉన్న యముడు. రేయ్, ఇలా చేయడం పాపంరా, ఒక ఆడపిల్లనని కూడా చూడకుండా ఎంతలా సాధిస్తున్నావురా. ప్లీజ్ సార్, నేను ఒక ఆడపిల్లని, కనీసం కొంచెం కూడా నా మీద జాలి కలగట్లేదా? నువ్వు ఆడపిల్లవా? ఇప్పటి వరకు నాకు తెలియనే తెలీదు నువ్వొక ఆడపిల్లవని. ఛీ చెత్తనా కొడక, ఎదురుగా చెట్టంత మనిషిని కనిపిస్తుంటే ఆడపిల్ల కాదు అంటావా? నిన్ను ముసుగేసి తన్నాలరా.
అని తిట్టుకుంటూ కాస్త ఫేస్ డల్గా పెట్టింది. ఏంటి అలిగావా? నువ్వు అలిగితే నాకేంటి, కానీ నాకు మాత్రం వర్క్ ముఖ్యం, మూసుకొని చెయ్యి అంటూ కసిరాడు. ఇక కూర్చొని వర్క్ స్టార్ట్ చేసింది. మార్నింగ్ నుండి రెస్ట్ లేకపోవడంతో బాడీ మొత్తం ఎవరో కొట్టినంత నొప్పి పుడుతుంటే, హెడేక్ కూడా వస్తుంటే బలవంతంగా నిద్ర ఆపుకుంటూ వర్క్ చేస్తూనే అక్షయ్ కొడతాను అని చెప్పినా కానీ అదంతా మర్చిపోయి అలాగే నిద్రలోకి జారుకుంది. పడుకున్న భూమిని చూసి పేపర్ వెయిట్ని చేతిలోకి తీసుకున్నాడు. కొట్టాలన్నంత కోపం వస్తుంటే అసలే బక్క ప్రాణం ఒక దెబ్బకు చచ్చూరుకునేలా ఉంది. మన ఖాతాలో హంతకుడు అన్న బిరుదు వేసుకోవడం ఎందుకు అని సైలెంట్గా ఊరుకొని బయట వెయిట్ చేస్తున్న అవినాష్ని లోపలికి రమ్మని పిలిచాడు. ఏమైందని కంగారుగా లోపలికొచ్చాడు అవి. ఏమైంది సార్? మీ అక్క వర్క్ చేస్తూ పడుకుంది, ఇక్కడ నుండి తీసుకెళ్ళు అన్నాడు. సరే సార్ అంటూ అక్క అని లేపుతుంటే, హలో మిస్టర్, పడుకున్న వాళ్ళని అలా లేపుతావు? మరి ఎలా తీసుకెళ్ళాలి సార్? ఎత్తుకొని తీసుకెళ్ళు. అది కూడా నన్ను అడగాల? నేను తనని మోయగలుగుతానో లేదో సార్ అన్నాడు. రోజు తినట్లేదా? అదెంతుంది ఎలుక పిల్లలా అనగానే సరే అంటూ వాళ్ళ అక్కని ఎత్తుకోవడానికి ట్రై చేస్తున్నాడు, కానీ అతని వల్ల అవ్వలేదు. ఇదంతా చూస్తున్న అక్షయ్కి చిరాగ్గా అనిపించి you idiot అనుకుంటూ భూమిని అక్షయ్ లిఫ్ట్ చేశాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉన్నాడు అవినాష్. మొదటిసారి అక్కని వేరే అతనితో చూడడం, కానీ ఆ దృశ్యం ఎందుకో అవినాష్కి చాలా బాగా నచ్చింది. ఆమె నెత్తికెళ్ళి కిందకి తీసుకొచ్చాడు అక్షయ్. ఆమె నుండి వస్తున్న అరోమా అతని చూపు ఆమె వైపుకి మరల్చేలా చేసింది. చిన్నగా ఉన్న ఫేస్, క్యూట్గా అనిపిస్తున్న ఆమె పెదాలు, ఆమె కళ్ళు, ముక్కు అన్నీ ముద్దుగా అనిపించాయి. బైక్ వరకు తీసుకొచ్చిన అక్షయ్ సార్ అన్నాడు అవినాష్. ఆమె నుండి చూపు అవినాష్ వైపు తిప్పి ఏంటన్నాడు. ఇదిగోండి సార్, నా బైక్ మీద కూర్చోబెట్టండి అనగానే వియర్డ్గా చూశాడు అక్షయ్. వాట్? పడుకున్న ఆమెని బైక్ మీద ఎలా కూర్చోబెడతారు? Are you crazy? మరి నేను బైక్ మీదే వచ్చాను సార్. నేనిప్పుడు బైక్ మీద కూర్చోబెట్టాననుకో ఇది ఎక్కడో పడిపోతుంది, దెబ్బకు శని వదులుతుంది అన్నాడు అక్షయ్. వాళ్ళక్కని అలా అనగానే చాలా బాధేసింది అతనికి. కానీ కోపంలో ఉన్నాడు అని అర్థమవుతుంటే మరిప్పుడు ఏం చేద్దాం సార్ అన్నాడు. చేసేదేముంది, నా కార్లో డ్రాప్ చేస్తాను, నువ్వెళ్ళు అంటూ తన కార్లో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు అక్షయ్. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అవినాష్కి. సంతోషంగా బైక్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరాడు. వాళ్ళ వెనకే అక్షయ్కి ఇల్లు తెలీదు కదా అని గుర్తొచ్చిన అవినాష్ కాస్త ముందు వెళుతూ కార్కి దారి చూపించాడు. 10 నిమిషాల్లో ఇల్లు రావడంతో కారాపాడు అక్షయ్. బాగా అలసిపోయిన భూమిని అసలే మెలకువలేదు ఆమెకి. ఈ ఇడియట్కి అసలు మెలకువ రావట్లేదు చూడు, ఇంత జరుగుతున్నా స్టూపిడ్ అని తిట్టుకుంటూ భూమిని ఎత్తి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్తుంటే, సార్ సార్ ప్లీజ్, మీరలా మా అక్కని ఎత్తుకొని తీసుకెళ్తే ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు.
ఇంట్లో మా అమ్మ నాన్న కూడా ఉన్నారు అన్నాడు అవినాష్. వాట్? ఏదో పోనీలే అని హెల్ప్ చేస్తుంటే తప్పుగా అనుకుంటారా? అయితే ఇది ఇక్కడే ఎత్తేనా అన్నాడు. అయ్యో వద్దు, చచ్చిపోతుంది అన్నాడు అవినాష్ భయపడుతూ. మరెందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు అనుకుంటూ తనని లోపలికి తీసుకెళ్లి బెడ్రూమ్ ఎక్కడా అని అడిగాడు. ఇంట్లో ఉన్న భూమి తల్లిదండ్రులు అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. వాళ్ళ చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా అవినాష్ అటు అని చూపించడంతో తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా బయటికి నడుచుకుంటూ వచ్చి కార్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు అతనెవరవి? అక్కని ఎందుకు ఎత్తుకొచ్చాడు? అక్కకేమైంది అని కంగారుగా అడుగుతుంటే, ఏమవ్వలేదు నాన్న, మీరు టెన్షన్ పడకండి. తను మార్నింగ్ నుండి రెస్ట్ లేకుండా వర్క్ చేయడం వల్ల చాలా స్ట్రెయిన్ అయ్యి నిద్రపోతోంది. నేను తనని నిద్రలేపి తీసుకొద్దామనుకుంటే పడుకున్న వాళ్ళని నిద్ర లేపుతారా అని వాళ్ళ బాస్ అలా లిఫ్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. చాలా మంచివారు కదా? అవునరా, చాలా మంచివాళ్ళలాగున్నాడు. వాడిని మంచి అంటే మీ అంత వెర్రోలు లేనట్లే. మరి తను భోజనం చేసిందా? ఆఫీస్లోనే తినింది. ఇక మీరు వెళ్ళి పడుకోండి, నాకు నిద్రొస్తోంది అనుకుంటూ వెళ్ళిపోయాడు అవి. అక్షయ్ కారులో డ్రైవ్ చేస్తున్నంతసేపు ఆమె అరోమా ఇంకా అతనికి తాకుతుంటే విండో గ్లాస్ని దించాడు అక్షయ్. విండో నుండి వచ్చిన చల్లగాలి అతని మేనిని తాకింది. హాయిగా అనిపించింది. ఇక అంతలో ఇల్లు రావడంతో కారు ఆపాడు అక్షయ్. ఏమైంది నాన్న, ఈరోజు ఇంత లేట్ అయింది? ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది మామ్, సో అందుకే లేట్ అయింది అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి కొన్ని మెయిల్స్ రావడంతో చెక్ చేసి నిద్ర ముంచుకొస్తుంటే బెడ్పై వాలిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన భూమికి బాడీ పెయిన్స్ బాగా తెలుస్తుంటే, అబ్బా ఈరోజు ఆఫీస్కి ఎలా వెళ్ళాలరా దేవుడా, ఇంకా పెయిన్గానే ఉన్నాయేంటి అనుకుంటూ మెల్లగా లేచి వాష్రూమ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. కానీ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తోంది. అవును, నేను రాత్రి ఆఫీస్లో పడుకున్నాను కదా, ఇంట్లోకి ఎలా వచ్చాను అనుకుంటూ, తమ్ముడు ఆఫీస్కి వచ్చాడు కదా, వాడే తీసుకొచ్చాడా బైక్ మీద, ఒక్కడు ఎలా తీసుకొచ్చాడు అనుకుంటూ హాల్లో ఉన్న అవి దగ్గరికి వెళ్ళింది. అది నన్ను రాత్రి నువ్వే తీసుకొచ్చావా? లేదక్కా, మీ బాస్ తీసుకొచ్చారు. ఏంటి, మా బాస్ తీసుకొచ్చారా అంటూ ఆమె విన్నది నిజమేనా అన్నట్లు షాక్ అయి చూస్తూ ఉంది. నిజమే అక్క, మీ బాసే నిన్ను లిఫ్ట్ చేసి ఇంట్లో పడుకోబెట్టి మరీ వెళ్ళిపోయారు తెలుసా? రేయ్, పొద్దు పొద్దున్నే జోక్స్ వేయడానికి నేనే దొరికానా? నిజమక్క, నీకు నమ్మబుద్ధి అవ్వట్లేదు కదా, కావాలంటే నాన్నగారిని అడుగు అన్నాడు. నాన్నగారు, వీడు చెబుతుంది నిజమేనా? నిజమే తల్లి. వామ్మో, ఇదొక వండర్ అనుకోవాలి. ఆయనేంటి నన్ను ఇంట్లో వదిలి వెళ్ళడమేంటి? నిజమమ్మా, అయినా ఇదేదో ఆలోచించాల్సిన విషయం. నన్నెందుకు లిఫ్ట్ చేసి మరీ ఇంట్లో పడుకోబెట్టి వెళ్ళారు అని తెగ ఆలోచిస్తూ ఉంది. అంతలో మొబైల్ రింగ్ అయింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.